చిలకల్లారా చిలకల్లారా పాఠానికి తెలుగు తోటలో అభ్యాసాలు నేను చదువుతాను, వినండి పిల్లలు. మీరు అలాగే రాయాలి. నేను ఎలా రాసి చూపించానో ఆ విధంగా. క్రింది అక్షరాలకు గుడి గుడి దీర్ఘం చేర్చి రాయండి. గుడి గుడి దీర్ఘం రాయాలన్నమాట. చదువుతాను చూడండి, రాసాను. కా గుడిస్తే కి, ఖ గుడిస్తే ఖి, గ గుడిస్తే గి, ఘ గుడిస్తే ఘి, చ గుడిస్తే చి, ఛ గుడిస్తే ఛి, జ గుడిస్తే జి, ఝ గుడిస్తే జి, ట గుడిస్తే టి, ఠ గుడిస్తే ఠి, డ గుడిస్తే డి, ఢ గుడిస్తే ఢి, అణ గుడి దీర్ఘం తేని, కా గుడి దీర్ఘం సేకి, ఖ గుడి దీర్ఘం సేఖి, గ గుడి దీర్ఘం సేగి, ఘ గుడి దీర్ఘం సేఘి, చ గుడి దీర్ఘం చేచి, ఛ గుడి దీర్ఘం చేచి, జ గుడి దీర్ఘం చేజి, ఝ గుడి దీర్ఘం చేజి, ట గుడి దీర్ఘం చేటి, ఠ గుడి దీర్ఘం చేటి, డ గుడి దీర్ఘం చేడి, ఢ గుడి దీర్ఘం చేడి. మళ్ళీ నెక్స్ట్ అణ గుడిస్తేణి, అణ గుడి దీర్ఘం తేణి, త గుడిస్తే తి, త గుడి దీర్ఘం చేతి, ద గుడిస్తే ధి, థ గుడి దీర్ఘం చేతి, ద గుడిస్తే ధ గుడి దీర్ఘం చేధి, ద గుడి దీర్ఘం చేధి, ద గుడిస్తే ది, నా గుడిస్తే ని, నా గుడి దీర్ఘం తేని, ప గుడిస్తే పి, ప గుడి దీర్ఘం సే పి, ఫ గుడిస్తే పి, భ గుడి దీర్ఘం సే ఫి, బ గుడిస్తే బి, బ గుడి దీర్ఘం సే బి, భ గుడి దీర్ఘ భ గుడిస్తే బి, భ గుడి దీర్ఘం సే భి, మా గుడిస్తే మీ, మా గుడి దీర్ఘం సే మీ, యా గుడిస్తే ఈ, యా గుడి దీర్ఘం సే ఈ, రా గుడిస్తే రి, రా గుడి దీర్ఘం తే రి, లా గుడిస్తే లి, లా గుడి దీర్ఘం తే లి, వా గుడిస్తే వి, వా గుడి దీర్ఘం తే వి, చ గుడిస్తే సి, చ గుడి దీర్ఘం సే సి, ష గుడి దీర్ఘం ష గుడిస్తే షి, ష గుడి దీర్ఘం శేషి, స గుడిస్తే సి, స గుడి దీర్ఘం శేసి, హ గుడిస్తే హి, హ గుడి దీర్ఘం తే హి, అళ గుడిస్తే ళి, అళ గుడి దీర్ఘం తేళి, రా గుడిస్తే రి, రా గుడి దీర్ఘం సేరి. ఈ విధంగా రాయాలి పిల్లలు. రాస్తారు కదమ్మా. నెక్స్ట్ అభ్యాసం చూద్దాం.
క్రింది బొమ్మలకు పేర్లు రాయండి. కింద ఇక్కడ బొమ్మలు ఉన్నాయి కదా, వాటికి అక్షరాలలో పదాలు రాయాలి. బీరకాయ, దీపము, కాకి. బాగుడి దీర్ఘం సే బీరా, కాకు దీర్ఘం సే కాయ, బీరకాయ. దాగుడు దీర్ఘం సే దీప, మా కొమ్ముస్తేము దీపము. కాకు దీర్ఘం సే కా, కాగుడిస్తే కి కాకి. చాగుడు దీర్ఘం సే చీమ చీమ. వీణ, వాగుడు దీర్ఘం సే వీణ వీణ. కాగుడిస్తే కి, టాగుడిస్తే టీ, కాగుడిస్తే కి కిటికీ. మన ఇళ్ళల్లో ఉంటాయి కదా అవరా. నెక్స్ట్ చూద్దాము అభ్యాసం. ఈ గళ్ళలోని అక్షరాల ఆధారంగా పదాలు రాయాలి. ఇక్కడ ఉండేటువంటి గళ్ళు ఉన్నాయి కదా, ఆ గళ్ళకు పదాలు తయారు చేయాలి గిల్లత్తంలో ఉండే అక్షరాలతో. మిడత, మా గుడిస్తే మిడత మిడత. కా దీర్ఘం తే కాకి కాకి. మా గుడిస్తే మిరప మిరప. హాకు దీర్ఘం తే హారతి హారతి. చ గుడి దీర్ఘం చేచి మా చీమ. చ గుడి దీర్ఘం చే చీర చీర. మా తా గుడిస్తే తి మతి. కాకు దీర్ఘం తే కాకర కాకర. నెక్స్ట్ ఖాళీ గళ్ళలో సరైన అక్షరాలు రాయండి, చదవండి. ఖాళీ అక్షరాలతో పదాలు తయారు చేయాలి. గిరి, గా గుడిస్తే గి, రా గుడిస్తే రి గిరి. గా దా గుడిస్తే ది గది. ధ ర ణ గుడిస్తే ణి ధరణి. మా గుడిస్తే మీ, ఠాకు దీర్ఘం స్తే ఠా ఈ, యా గుడిస్తే ఈ మిఠాయి. మా గుడిస్తే మిడత మిడత. కా గుడిస్తే కి, టా గుడిస్తే టి, కా గుడిస్తే కి కిటికీ. గాకు దీర్ఘం స్తే గానం గానం. హార తా గుడిస్తే తి హారతి. జయం, వా గుడిస్తే విజయం. గి రా గుడిస్తే రిజ గిరిజ. వి ని కా గుడిస్తే కి, డా గుడిస్తే వినికిడి. బా గుడి దీర్ఘం సే బీర, కాకు దీర్ఘం సే కాయ బీరకాయ. పీ ప గుడిస్తే పి, డా గుడిస్తే డి, కా గుడిస్తే కి, లా గుడిస్తే లి పిడికిలి.
బావి గిలక, సీతాఫలం, తాత పిలక, బంతి ఆట, శీతాకాలం. ఈ విధంగా అన్ని గుణింతాలు రాయాలమ్మా. రాస్తారు కదా పిల్లలు. నెక్స్ట్ కింద పట్టిక ఆధారంగా వాక్యాలు రాయండి. ఇక్కడ ఉండేటువంటి పట్టిక ఆధారంగా పదాలు తయారు చేసినారు కదా, వాటికి వాక్యాలు రాయాలి. రాస్తారు కదా పిల్లలు. చూడండి, నేను రాశాను, ఆ విధంగా మీరు రాయండి. మనం గీతం విందాం, మనం గీతం విందాం, మనం గీతం విందాం, మనం కథ విందాం, మనం కథ విందాం, మనం పాట విందాం, మనం పాట విందాం, మనం మాట విందాం, మనం మాట విందాం, మనం హరికథ విందాం, మనం హరికథ విందాం, మనం సంగీతం విందాం, మనం సంగీతం విందాం కదా. ఈ విధంగా మీరు రాయాలి పిల్లలు. రాస్తారు కదా. మళ్ళీ నెక్స్ట్ పేజీలలో చూద్దాం. పైన రాసినటువంటి పదాల ఆధారంగా మీరు కూడా ఆ విధంగానే రాయాలి. రెండు గీతల మధ్య రాయాలి. అందులో గుడి, గుడి దీర్ఘాలు, తలకట్లు ఏమన్నా పైకి పోవాలి. రాస్తారు కదా ఈ విధంగా. చిలక, బెరడ, దీపం, భరణి, పిడికిలి, సీతాఫలం. ఆ విధంగా రాయాలి. రాస్తారు కదా పిల్లలు. నెక్స్ట్ అభ్యాసం చెప్పుకోండి చూద్దాం. ఇంటికి కాపలా ఉంటాను, కుక్కను కాను. నాకు చెవులు ఉంటాయి కానీ వినపడదు. ఎవరిని నేను ఎవరిని? ఇవి ఎవరో ఆలోచించండి. ఎవరో ఎవరై ఉంటారర్రా? తాళం. ఇంటికి తాళం వేస్తాం కదా, దాన్ని ఎవరు తీయలేరు. ఇంటికి కాపలాగా ఉంటుంది. నే నేను నేర్చుకున్నవి నేర్చుకున్న గుణింతాక్షరాలు. చా గుడిస్తే చి, చిలక, రా గుడిస్తే రి, కొబ్బరి, నా గుడిస్తే ని, ఏమని, డా గుడి దీర్ఘం చెడి, రండి, దా గుడిస్తే ది, వద్దంది. ఈ విధంగా రాయాలి. రాస్తారు కదా పిల్లలు, బాగా రాస్తారు మీరు కూడా. నెక్స్ట్ అభ్యాసం చూద్దాము. వీటికి రంగులు వేయాలి. బొమ్మకు రంగులు వేయండి. అట్లా రంగులు వేయాలి. బాగున్నాయి కదా. నెక్స్ట్ బొమ్మ ఇలా గీసి రంగులు వేయండి. ఫస్ట్ ఒకటోది వేయాలి, మళ్ళీ రెండోది, మళ్ళీ మూడోది, నాలుగోది. ఈ విధంగా కలుపుతూ బొమ్మ గీసేయాలి. గీస్తారు కదా పిల్లలు, ఎంత బాగా ఉన్నాయో కదా, బాగా ఉన్నాయి. వీటికి రంగులు వేయాలి. ఏ రంగు అయినా వేసుకోవచ్చు, మన ఇష్టం. ఈ విధంగా రంగులు వేయాలి. బాగుందా పిల్లలు? అట్లా వేస్తూ ఉంటే మీకు కూడా వస్తుంటాయి. అప్పుడప్పుడు వేస్తూ ఉండాలి. నెక్స్ట్ ఇక్కడ వేద్దాం. ఈ వెనక రెక్కలు కదా, ఈ విధంగా వేస్తూ ఉంటే మీకు కూడా వచ్చేస్తాయి. వేస్తారు కదా పిల్లలు.